హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు అన్నంలోకి వేసుకునే ఒక మంచి రసం రెసిపీని మీతో షేర్ చేసేసుకుంటున్నానండి. దీనికోసం ఒక రెండు టమాటాలు, ఒక గుప్పుడు కొత్తిమీర తీసుకున్నాను. ఈ రెండింటిని శుభ్రంగా మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకుంటున్నాను నేను. ఇలా చేసిన పేస్ట్ని ఓ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు రసం కోసం ఒక గిన్నెని పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా ఇంగు వేసుకుంటున్నానండి. దీనికి ఈ రసానికైతే ఇంగు తాలింపు కంపల్సరీ పెట్టుకోవాలి, అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నాను. ఇవి కాస్త వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఈ తాలింపు అంతా బాగా వేగిపోవాలి. ఈ తాలింపు వేగిన తర్వాత ముందుగా మిక్సీ చేసి ఉంచుకున్నాం కదా కొత్తిమీర టమాటా పేస్ట్, అది కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే రసానికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఈ రెండింటిని కూడా వేసేసిన తర్వాత బాగా కలిపేసి స్టవ్ని సిమ్లో పెట్టి ఈ పచ్చివాసన, అంటే మనం టమాటా కొత్తిమీర కూడా పచ్చివే తీసుకున్నాం కాబట్టి ఆ పచ్చివాసన పోయే వరకు బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బయటకు వచ్చేసింది కదండి, ఈ ముద్ద అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి పులుపుకి సరిపడా చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నానండి నేను. మీరు మీకు పులుపు ఎక్కువ తినేవాళ్ళైతే కాస్త చింతపండు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండుతో రసం తీసి వేసుకున్నాను నేను. అంటే ఆల్రెడీ మనం టమాటాలు కూడా వేసుకున్నాం కాబట్టి కాస్త తక్కువే వేసుకోవాలి. అయితే అలాగే మిగతావంతా నీళ్లు వేసానండి రసం కాబట్టి. అలాగే ఇందులోకి ఒక స్పూ రెండు స్పూన్ల వరకు నేను పంచదార వేసాను. మీకు నచ్చితే పంచదార బదులుగా బెల్లం కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుందండి. బాగా మరిగించేసుకోవడమే. ఇంతేనండి, ఎంత సింపుల్గా ఉండే టమాటా కొత్తిమీర రసం రెడీ అయిపోయింది. Thank you for watching.